నేను ఎప్పుడైనా గాజులు తెచ్చేది మర్చిపోయాను.
ఏం పెట్టలేదు. మన వస్తే మళ్ళీ వాళ్ళు.
ఇంకిద్దరు రండి. ఇట్రండి. ఒక ఫోటో కొడదాం.
జరుగు వాళ్ళు.
ఇంకిద్దరు రండి. ఇట్రండి. ఒక్క నిమిషం. అమ్మ అమ్మ సరే, ఫోటో కొడదాం. అన్న అన్న ఒక్క నిమిషం.
రైట్.
అన్న అన్న ఒక్క నిమిషం.
మేము పుట్టినందుకు చాలా గర్విస్తున్నాము. మా అమ్మవారు పోచమ్మ తల్లి దాదాపు ఒక వంద సంవత్సరాల పోచమ్మ తల్లి. ఆ అమ్మవారికి ఏది మొక్కినా ఖచ్చితంగా అది తీరుస్తుంది. అందుకని ఈ కొత్తూరు నియోజకవర్గ ప్రజలకు అందరూ ఏదో కులము మతము లేకుండా అందరు వచ్చి అమ్మవారికి బోనం సమర్పించి అందరూ మొక్కులు చెల్లించుకొని పోతారు. అలాగని మాకు సుత ఏందనంటే మేము ఈ డివిజన్లో ఉన్న సుత పార్టీలకు అతీతంగా లేకుండా మేము వ్యక్తిగతంగా మా అమ్మవారిని డెవలప్ చేసుకుంటూ మేమందరం కలిసికట్టుగా మేము కలిసికట్టుగా బోనాలు జరుపుకుంటాము. అలాగని కూడా మేమందరం చిన్న పెద్ద అందరం ఏమి తేడా లేకుండా అందరం అమ్మ అమ్మవారి బోనాలు ఘనంగా జరుపుకుంటాం. అదే మా కోరిక. మేము అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి అమ్మవారి దీవెనల వల్ల.
జై పోచమ్మ తల్లి.
పోచమ్మ బోనాల పండగ విచ్చేసిన ఈ డివిజన్ ప్రజానీకానికి మరియు ఇక్కడ ఉన్న మన డివిజన్ లీడర్స్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు.
ప్రజా
మేము చిన్నప్పుడు మేము పుట్టక ముందు నుంచి ఈ గుడి ఇక్కడ ఉండేది. అది ఒక మన మాలజంగాలు మాలజంగాలు మెయింటైన్ చేసేది దాన్ని. మాకు అంటే పూర్వీకులు చెప్పిండ్రు మాకు ఇది, ఈ ముచ్చట మాకు పూర్వీకులు చెప్పిండ్రు. అయితే మేము పెరిగే క్రమంలో ఒక చిన్న గుడి ఉండే, చిన్న గుడి ఉండి ఇక్కడ ఆడుకునేది. ఇక్కడ ఆ యాప చెట్టు ఉండే వెనుకట మేము దానికి రింగులు ఊగేది, దానికి కళ్ళు బారింది. కళ్ళు కూడా మా పెద్దలు తాగి, అంటే మేము పెద్దలు కాదు, పెద్దలు తెలియకుండా మేమే తాగేది ఆ కళ్ళు కూడా. అయితే కాలక్రమం ఏమైందంటే ఒక ఎలక్షన్స్ వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చినప్పుడు చిన్న యువతలో కొంత గొడవలు ఏర్పడ్డాయి. గొడవలు ఏర్పడ్డప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే కొంత మా నా తొడబుట్టినోడే వాడు ఎలిగేషన్ పెట్టిండు. ఎలిగేషన్ పెట్టినప్పుడు ఓకే అన్న నువ్వు ముందుండాలి, ముందున్నప్పుడే ఇది
డెవలప్ అయింది.
ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అంటే, గతంలో ఇక్కడ గొడవలు జరిగేటి, ఏది జంగాలకును మాలోళ్ళకు గొడవలు జరిగేటి. జరిగితే అంటే వీళ్ళ ప్లేసు వెనక తుర్కోళ్ళు ఇచ్చిండ్రు అనేది అనేది వాళ్ళు గొడవలు చేసేది, మాలోళ్ళు కురువళ్ళు, మాలోళ్ళల్లో కురువళ్ళు
మా అయ్య పేరు చెప్పురా.
విను అంటే వెనకటి నుంచి గొడవలు జరిగేది. కొరి గురువయ్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ గొడవలు చేసేది. ఇది జంగాలు రాసుకున్నారు అనేది వాళ్ళు గొడవ చేసేది. ఏదేమైనా సరే అయితే నేను వచ్చి అప్పుడు గొడవలు జరుగుతా అంటే నేను వచ్చిన, నేను రావడంతోనే అది ఏం జరిగిందంటే,
ఒక్క నిమిషం వస్తున్నాను, ఒక్క నిమిషం, వస్తున్నా, ఒక్క నిమిషం. ప్రెస్ మీట్ అయిపోయినా
క్లియర్ క్లియర్.
నువ్వు వచ్చినావు కదా అంటే నేను ఎప్పుడు రాకపోయేది అప్పుడు గొడవ జరుగుతాయి. ఎందుకంటే అందరు మనోళ్ళే కదా, బయటి వాడలు ఇవ్వడం గొడవ అయితే నేను పోతా, బయటోడు వస్తే. కానీ మన వాడలే కొట్టుకుంటా అని నేను రాకపోయేది అప్పుడు కూడా. కానీ నా తమ్ముడు అన్నా ఇట్లా ఎలక్షన్లలో ఇదైంది వాళ్ళు ఇది చేస్తారంటే నేను రావడం జరిగింది.
సార్
అప్పుడు కూడా తమ్ముడు ఏం చేసిండు, అన్నా ఇది మనం కట్టియాల గుడి మనం అంటే సరే వాని కోసం నేను దీన్ని చేపట్టడం జరిగింది.
ఏ గుడిగాడు
అయితే నేను ముందుకు వచ్చిన కాబట్టి ఆ మాల జంగాలు కూడా ఈ ప్లేస్ను వదిలిపెట్టి మీరు అంతా అంతా కలిసి నువ్వు ఉండు ముందట మేము ఇచ్చేస్తాం ప్లేసు అనేది ఇవ్వడం జరిగింది.
పెద్ద పెద్ద మనుషులు అంతా పెద్ద మనుషులు
అప్పటి నుంచి మేము అంతా కలిసి కాంట్రిబ్యూషన్ చేసినాం. కాంట్రిబ్యూషన్లో నాది మెయిన్ కాంట్రిబ్యూషను, నేను కూడా నా వాడ కోసం అప్పుడే నేను ఇది చేసి మన సతీష్ ఉండే, సతీష్ మెయిన్గా పద్మశాలి వ్యక్తి సతీష్ ఉండే, సతీష్ని ముందర పెట్టి నడిపించిన. నడిపిస్తే ఇంత పెద్ద గుడి అయింది. వీళ్ళందరూ సహకరించారు, అంటే చందర్ సహకరించాడు, విజయ్ కామర్ అంటే పెద్ద మనిషి పెద్ద మనుషులు సహకరించారు కాబట్టి నేను ఇది చేయడం జరిగింది.
పెద్ద మనుషులు పెద్ద మనుషులు.
ఏదేమైనా కానీ వెనకట ఏది మన దద్దుతల్లి జోకుతుంటే ఈ పోషమ్మ గుడిని కట్టిందట. దద్దుతల్లి బాగా జోకిందట కొత్తూరు ఎండల. అది ఇప్పుడు తెల్ల బట్టలలో వండబెట్టే, తెల్ల బట్టలలో యాపాకు పసుపు వేసి పసుపు బొట్టు పెట్టి పండబెట్టేది. మమ్మల్ని కూడా చిన్నప్పుడు అట్లే పండబెట్టేళ్ళు. మా తల్లిదండ్రులు కూడా ఇలా కోటి కోసిన వాళ్ళే. అయితే అట్లనే ఇది ఆచారంగా వస్తుంది. ఏదేమైనా కానీ అప్పటి పెద్ద మనుషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ గుడిని డెవలప్ చేసిన ఈ వాడ మెంబర్స్ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.